ఇప్పుడు తప్పు చేసిన వాడు ఎవడో వెళ్ళి అక్కడికి వెళ్ళి కోర్టు దగ్గరికి వెళ్ళి తప్పు చేస్తే అని ఎవడో మాట్లాడదు కదా ఇప్పుడు విషయం ఏంటంటే ఎవిడెన్సెస్ ఉన్నాయి ఎవరైతే కంప్లైంట్ పెట్టారో ఆ కంప్లైంట్ దారుడు తాలూకా ఎవిడెన్స్ ఉంది అవన్నీ ఉండైన తర్వాతనే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరిగింది కోర్టు వాళ్ళు కూడా రిమాండ్ విధించడం జరిగింది ఈరోజు అతను ఏవైతే వాదించుకున్నారనుకుంటున్నారో ఆయన వాదించుకుంటున్నారు అదంతా అనవసరం ఈరోజు మాట్లాడితే బయటకు వచ్చి ఒక ఎస్సీ దళితుడుని ఇలా భయపెట్టారు అలా భయపెట్టారని మాట్లాడుతున్నారు ఈరోజు భయపెట్టింది వాళ్ళు బెదిరించింది వాళ్ళు అతనికి ఆశ చూపిస్తున్నది వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని బయటకు వచ్చి ఇలా చెప్పకపోతే చంపేస్తామని చెప్తుంది వాళ్ళు దాన్ని బట్టి ఈరోజు బయటకు వచ్చి ధైర్యంగా అతను మళ్ళీ కంప్లైంట్ చేశారు వాళ్ళ బ్రదర్ కంప్లైంట్ చేశారు ఈరోజు ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఈరోజు కేసు పెట్టడం జరిగింది రిమాండ్ కూడా వెళ్ళారు ఏదైనా ఉంటే కోర్టులో తర్వాత తెలుసుకోవాలి దాని గురించి కోర్టులో ఎన్నైనా మాట్లాడతాం బయటకు వచ్చి వీళ్ళు ఈరోజు పాలిటిక్స్ మాట్లాడుతున్నారు లాస్ట్ ఐదు సంవత్సరాలు జరిగినవి ఎవరైనా మర్చిపోయారా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో డీజీపీ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్న మా పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిన రోజు ఏమయ్యారు వీళ్ళందరూ కూడా మాట్లాడేటప్పుడు ఆ రోజు సీఎం వాత తిడితే వాళ్ళ కార్యకర్తలకి బీపీ పెరిగి ధ్వంసం చేశారని చెప్పి మాట్లాడిన సీఎం ఆ రోజు సీఎం ఈ రోజు మాట్లాడుతున్నాడు ఈ ఏదో అంటారు కదా నీతి కబుర్లు దయాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడుతున్నాడు ఈరోజు ఆ రోజు బీపీ పెరిగితేనే మా మా కార్యాలయంలో వచ్చి కొట్టారని మాట్లాడుతున్నారు మేము రోజు అటువంటి ఆ కేసులు బయట కేసులు అన్ని ఉన్నాయి నడుస్తున్నాయి ఆ రోజు కేసులు పెట్టారు నడుస్తున్నాయి అన్నింటి మీద ఈరోజు న్యాయ విచారణ జరుగుతోంది పోలీసులకి ఏంటి అవసరం ఈరోజు సత్యవర్ధన్ వాళ్ళ బ్రదర్ వచ్చి కంప్లైంట్ పెట్టాడు నాకు న్యాయం జరగాలి మా అన్నని ఇలా బెదిరించారు కిడ్నాప్ చేశారని చెప్పి సో దాని మీద పోలీసులు యాక్షన్ తీసుకోవాలి కాబట్టి పోలీసులు యాక్షన్ తీసుకున్నారు దానికి సంబంధించి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు ఎవిడెన్సెస్ అయినా ప్రొడ్యూస్ చేశారు దాని మీద రిమాండ్ విధించింది కోర్టు ఫర్దర్గా ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే కోర్టులో మాట్లాడుకోవచ్చు కానీ నేనే ఉంటానంటే ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో బయటకు వచ్చి మాజీ సీఎం ఈ పులివెందులు ఎమ్మెల్యే బయటకు వచ్చి ఆయన బాధపడిపోతూ మాట్లాడుతూ ఉంటే ఐదు సంవత్సరాలు ఆ బాధ ఏమైపోయింది లాస్ట్ ఐదు సంవత్సరాలు అన్ని పార్టీ కార్యాలయాల మీద దాడులు చేశారు మా మీద దాడులు చేశారు మా మీద అబద్ధపు కేసులు పెట్టారు మేము నిజంగా రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటే ఏడు నెలలు ఎందుకు ఆగుతాం ఈరోజు వరకు ఎన్నెన్నో మాటలు మాట్లాడిన వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి బాగానే మాట్లాడుతున్నారు కదా మేము వాళ్ళ మీద ఏం కక్ష సాధింపు ఏం చేయలేదే అతను సత్యవర్ధన్ తమ్ముడు కేసు పెట్టాడు ఆ కేసును బేస్ చేసుకొని ఈరోజు వంశీ